అందరికీ నమస్కారం. నేటి రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ కరెంట్ ఈవెంట్స్ని డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు నిన్న ఇచ్చినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ని చూద్దాం. ఎఫ్ఆర్సిఎస్ని అందిస్తున్న సంస్థ పేరేంటి? ఆన్సర్ వచ్చేసి R C P S G, Royal College of Physician and Surgeon of Glasgow. ఇది ఇంగ్లాండ్లో ఉన్నటువంటి సంస్థ. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మిత్రులందరికీ చిన్న మనవేంటంటే, మనం డిస్కస్ చేసే టాపిక్లు కాస్త లెంది ఉన్నప్పటికీ పూర్తి స్థాయి సమాచారం అందించడంతో పాటు పోటీ పరీక్షలలో ఎటువంటి మాదిరి ప్రశ్నలు వస్తాయి అంటే మోడల్ క్వశ్చన్స్ అనే అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. అంతేకాకుండా ఏ ఏ టాపిక్కి ఎనాలిసిస్ అవసరమో ఆయా టాపిక్లను ఎనాలిసిస్ చేసి పూర్తి స్థాయి అవగాహనను కల్పించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మిత్రులందరూ ఇంటిగ్రేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం, జీకే కరెంట్ అఫైర్స్పై పూర్తి స్థాయి పట్టు సాధించడం కోసం పూర్తి వీడియోను చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. రెండు వేల ఇరవై మూడు సౌర విద్యుత్తులో ప్రపంచంలో మూడో స్థానంలో భారత్, జపాన్ను అధిగమించామంటున్న నివేదిక. సౌర విద్యుత్ ఉత్పత్తిలో ప్రపంచంలో మూడో అతిపెద్ద దేశంగా భారత్ అవతరించింది. ఇంతవరకు జపాన్ ఈ స్థానంలో ఉండేది. గత ఏడాది ప్రపంచంలో మొత్తం విద్యుత్తులో ఐదు పాయింట్ ఐదు శాతాన్ని సూర్యుడి వెలుగుతోనే సాధించినట్లు ఎంబేర్ మేధోమదన సంస్థ నివేదిక తెలిపింది. ఇది మన దేశంలో ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో సౌర విద్యుత్ పెంచుకోవడంలో చైనా మొదటి స్థానంలో ఉండగా అమెరికా, ఆ తర్వాత బ్రెజిల్, భారత్లు ఆ తర్వాతి స్థానాల్లో నిలిచారు. చైనా సహా ప్రపంచంలో పలు దేశాల్లో జల విద్యుత్ ఉత్పత్తి ఐదేళ్ల కనిష్ట స్థాయికి తగ్గిపోయిందని, లేదంటే పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి ఇంకా పెరిగేదని వివరించింది. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్ చేద్దాం. ప్రపంచంలో హై పాపులేషన్ కలిగినటువంటి ఇండియా, చైనా లాంటి దేశాలు ఎక్కువగా రెన్యూవబుల్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడం ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ డిక్రీజ్ కూడా అవుతుంది. వరల్డ్లో India third largest producer of solar power ఉండటం అనేది మనందరి అదృష్టం. అంతేకాకుండా ప్రపంచంలో లార్జెస్ట్ సోలార్ పవర్ ప్లాంట్ రాజస్థాన్లోని థార్ ఎడార్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నదనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ టాపిక్ మీద ఎటువంటి క్వశ్చన్ వస్తుందనేటువంటిది ఒకసారి చూద్దాం. సోలార్ పవర్ను ప్రొడ్యూస్ చేయడంలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశం ఏది? ఆన్సర్ వచ్చేసి చైనా. మన తర్వాత టాపిక్ వచ్చేసి దలైలామాకు పివి స్మారక పురస్కారం. ప్రపంచ శాంతి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి ప్రముఖ బౌద్ధ గురువు దలైలామాకు P V Narasimha Rao memorial foundation Bharat Ratna P V Narasimha Rao స్మారక పురస్కారాన్ని అందించింది. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలోని దలైలామా నివాసంలో బుధవారం ఉదయం జరిగిన కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు ఆయనకు పురస్కారాన్ని అందించి సత్కరించారు. మరి ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్ చేద్దాం. సామాజిక శాంతిలో తన వంతు పాత్రను అద్భుతంగా పోషిస్తున్న బౌద్ధ గురువు దలైలామాను పివి పురస్కారం వరించడం గుడ్ హానర్గా చెప్పవచ్చు. ఈ టాపిక్ మీద మరి ఎటువంటి క్వశ్చన్ వస్తుందో చూద్దాం. ఏ రంగంలో కృషి చేసినందుకు పివి స్మారక పురస్కారం లభిస్తుంది? జవాబు సామాజిక అభ్యున్నతి కోసం నిర్విరామంగా కృషి చేసినటువంటి వారికి. తర్వాత టాపిక్ వచ్చేసి ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై వేల మెట్లెక్కి హిమ్మత్ సింగ్ ప్రపంచ రికార్డ్. రాజస్థాన్లోని జయపురకు చెందిన మాజీ కమాండో హిమ్మత్ సింగ్ రాథోడ్ ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మెట్లెక్కి ప్రపంచ రికార్డును బద్దలు కొట్టారు. స్పెయిన్కు చెందిన క్రిస్టియన్ రాబర్టో డెబ్బై వేల రెండు వందల మెట్లు అతని పేరిట ఉన్న రికార్డుని ఈయన అధిగమించారు. యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలనే సందేశాన్ని చాటేందుకు రికార్డు సృష్టించినట్లు హిమ్మత్ సింగ్ తెలిపారు. ఈ టాపిక్ మీద చిన్న అనాలసిస్. ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మెట్లు ఎక్కడం డేర్ఫుల్ యాక్టివిటీగా అభివర్ణించవచ్చు. రెండవ అంశం ఏంటంటే క్రిస్టియన్ రాబర్ట్ పేరిట ఉన్నటువంటి వరల్డ్ రికార్డును ఓవర్కమ్ చేయడం మన Rajasthan hero former commando Himmat Singh రాథోడ్కు మాత్రమే చెల్లుతుందని మనం చెప్పుకోవచ్చు. సరే, ఈ టాపిక్ మీద ఎటువంటి క్వశ్చన్ వస్తుందంటే ఈ రికార్డు ఇంతకు ముందు ఎవరి పేరు మీద ఉండేది? జవాబు వచ్చేసి స్పెయిన్కి చెందిన క్రిస్టియన్ రాబర్టో. మన తర్వాత టాపిక్ వచ్చేసి పారిశ్రామికవేత్త రామభద్రకు జపాన్ పురస్కారం. హైదరాబాదులోని నాగరామ జపాన్ హబ్ సంస్థ అధ్యక్షుడు పారిశ్రామికవేత్త బొడ్డుపల్లి రామభద్ర జపాన్ ప్రభుత్వం Order of the Rising Sun Gold Rose with Rosette పురస్కారం అందుకున్నారు. ఈ పురస్కారం ఆయనకు ఎందుకు ఇచ్చారు అనేటువంటి దాని ఇరు దేశాలైనటువంటి జపాన్ మరియు ఇండియాల మధ్య స్నేహపూర్వక సంబంధాలను బలపరచడమే కాకుండా జపాన్ యొక్క కల్చర్ను వ్యాప్తి చేసినందుకు పారిశ్రామికవేత్త అయినటువంటి రామభద్రకు జపాన్ ప్రభుత్వం Order of the Rising Sun Gold Rose with Rosette అనేటువంటి అవార్డులతో సత్కరించింది. దేశాల మధ్య సుహృద్భావమైనటువంటి సంబంధాలను మెరుగుపరిచినట్లయితే వరల్డ్ ఒక మినీ విలేజ్గా తయారై ఆనందమయ సమాజానికి శ్రీకారం చుట్టినట్లవుతుంది. రష్యా, ఉక్రెయిన్, గాజా, హమాస్ లాంటి సంఘటనలకు తావు లేకుండా ట్రాన్స్పరెంట్ పీస్ అనేటువంటిది ఎనేబుల్ కావడం జరుగుతూ ఉంటుంది. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్న ఉంటుంది అనేటువంటి చూద్దాం ఒకసారి. జపాన్ ప్రభుత్వం Order of the Rising Sun Gold Rose with Rosette పురస్కారం అందుకున్న భారతీయ ప్రముఖ పారిశ్రామికవేత్త ఎవరు? జవాబు వచ్చేసి రామభద్ర. మన తర్వాత టాపిక్ వచ్చేసి వ్యాధుల భారానికి అనారోగ్యకర ఆహారమే ప్రధాన కారణం.
భారత వైద్య పరిశోధనా మండలి వెల్లడి. పదిహేడు ఆహార మార్గదర్శకాల విడుదల. భారత్లో మొత్తం వ్యాధుల భారంలో యాభై ఆరు పాయింట్ నాలుగు శాతం అనారోగ్యకర ఆహారం కారణంగా ఉన్నట్లు అంచనాలు పేర్కొంటున్నాయని భారత వైద్య పరిశోధనా మండలి I C M R Indian Council of Medical Research బుధవారం తెలిపింది. స్థూలకాయం, మధుమేహం వంటి సాంక్రమికేతర వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు అవసరమైన పోషకాలను పొందేందుకు పదిహేడు ఆహార మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆరోగ్యకర ఆహారం, శారీరక వ్యాయామంతో హృద్రోగాలు, బీపీ వంటి వాటి ముప్పు అవకాశాలను గణనీయంగా తగ్గించుకోవచ్చని, టైప్ టూ మధుమేహాన్ని ఎనభై శాతం వరకు నివారించవచ్చని ఐసీఎంఆర్కు చెందిన జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్ తెలిపింది. ఆహారంలో తీసుకునే ఉప్పు శాతాన్ని నియంత్రించాలని, నూనె, కొవ్వులు వంటి వాటిని పరిమితంగా తీసుకోవాలని, శారీరక వ్యాయామం చేయడంతో పాటు చక్కెర, బాగా శుద్ధి చేసిన ఆహార పదార్థాలను కనీస స్థాయిలో మాత్రమే తీసుకోవాలని సూచించింది. స్థూలకాయం బారిన పడకుండా ఉండేందుకు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని పాటించాలని, ఆహారం కొనే సమయంలో ఆ ప్యాకెట్లపై లేబుళ్లను నిశితంగా గమనించి ఆరోగ్యకర ఆహారాన్ని ఎంపిక చేసుకోవాలని పేర్కొంది. I C M R N I N director doctor R Hemalatha నేతృత్వంలోని నిపుణులు భారతీయుల కోసం ఆహార మార్గదర్శకాలను రూపొందించారని, అవి అనేక శాస్త్రీయ సమీకరణకు గురయ్యాయని ఐసీఎంఆర్ తెలిపింది. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్ చేద్దాం. మన ఆరోగ్యం మన చేతుల్లో. Every person health is in his hand. Our diet and drinking water decide our health condition. మనకొచ్చే చాలా రకాలైన, ముఖ్యంగా బీపీ, షుగర్ ఎక్సెట్రా లాంటి డిసీజెస్ అన్నింటినీ మన ఆహారం, మన ఆలోచనలు, మన ఉద్వేగాలు డిసైడ్ చేస్తాయి. So think peacefully, eat properly, take water heavily. ఈ ప్రిన్సిపల్స్ కనుక మనం ఫాలో అయినట్లయితే చాలా రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చు. మరి ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం. ఏ కారణాల వల్ల బీపీ, షుగర్ లాంటి అనేక వ్యాధులు సంభవిస్తున్నాయని భారత వైద్య పరిశోధనా మండలి తెలిపింది. ఆహారమే ప్రధాన కారణం. మన టాపిక్ వచ్చేసి ముడత మంచిదే, ఇస్త్రీ చేయని దుస్తులతో భూతాపంపై పోరు, ఐఐటి ప్రొఫెసర్ వినూత్న ప్రతిపాదన. పెరుగుతున్న భూతాపాన్ని తగ్గించేందుకు శాస్త్ర పారిశ్రామిక పరిశోధనా మండలి సిఎస్ఐఆర్ సిబ్బంది ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. రింకల్స్ హచ్చేహే వావ్ మండే పేరుతో ప్రతి సోమవారం ఇస్త్రీ చేయని ముడతలు పడిన దుస్తులను ధరించాలని వారు నిర్ణయించారు. దీని ద్వారా ప్రస్తుతం ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కిలోల కర్బన ఉద్గారాలను అడ్డుకుంటున్నట్లు బాంబే ఐఐటికి చెందిన ప్రొఫెసర్ చేతన్ సింగ్ సోలంకి తెలిపారు. గత నెల ఇరవై మూడున ధరిత్రీ దినోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రొఫెసర్ చేతన్ సోలంకి సిఎస్ఐఆర్ ప్రధాన కార్యాలయంలో క్లైమేట్ క్లాక్ను ఏర్పాటు చేశారు.
అనంతరం చేసిన ప్రసంగంలో ఆయన రింకల్స్ అచ్చేహే ఆలోచనను ప్రతిపాదించారు. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్ చేద్దాం. భూతాపానికి, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్కి మెనీ రీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే ఐరన్ డ్రెస్సెస్ కూడా ఒక కారణమని, దీని ద్వారా ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కేజీల కర్బన ఉద్గారాలు వెలువడుతున్నాయని బాంబే ఐఐటి ప్రొఫెసర్ చేతన్ సింగ్ ఆసక్తికరమైనటువంటి విషయాలను వెల్లడించారు. సో మనం కూడా వారంలో ఏదో ఒక రోజు రింకల్స్ అచ్చేహే అంటే ముడతలు ఉన్న డ్రెస్సులు ధరించడం మంచిదే అనే విషయాన్ని ప్రోత్సహిద్దాం, పర్యావరణ హితానికి తోడ్పడదాం. ఈ టాపిక్ మీద ప్రశ్న ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఇస్త్రీ చేయని బట్టలతో కూడా ఎంతో కొంత గ్లోబల్ వార్మింగ్ని తగ్గించవచ్చని ప్రతిపాదించినది ఎవరు? జవాబు వచ్చేసి సిఎస్ఐఆర్ శాస్త్ర పారిశ్రామిక పరిశోధనా మండలికి చెందిన ఐఐటి ప్రొఫెసర్ చేతన్ సింగ్ సోలంకి. తర్వాత టాపిక్ వచ్చేసి నేడు మన నీడ మనకు కనిపించదు. మనం ఎండలో ఎక్కడికి వెళ్ళినా కూర్చున్నా నిల్చున్నా మన నీడ వెన్నంటే ఉంటుంది కదా. గురువారం మిట్ట మధ్యాహ్న సమయంలో మాత్రం అలా ఉండదు, మన నీడ మాయమవుతుంది. ఇలా ఏడాదికి రెండు సార్లు జరుగుతుంది. ఈ శూన్య నీడ రోజు సూర్యుడు సరిగ్గా నడినెత్తిపై ఉంటే నిటారుగా ఉండే మనిషి, జంతువు లేదా వస్తువు నీడ కనిపించదు. హైదరాబాదులో ఈ శూన్య నీడ దినం గురువారం మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటలకు ప్రారంభమై రెండు మూడు నిమిషాల వరకు కొనసాగుతుంది అని హైదరాబాదులోని బిఎం బిర్లా నక్షత్రశాల ప్రతినిధులు తెలిపారు. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్. జీరో షాడోను ప్రతి ఒక్కరం లైవ్లో అబ్జర్వ్ చేద్దాం. ఇయర్లీ టూ టైమ్స్ మాత్రమే సంభవిస్తుంది, అది కూడా రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది. కాబట్టి నేచర్లో జరిగే ఇటువంటి వండర్స్ని ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ చేద్దాం. టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్న ఉందో తెలుసుకుందాం. మే తొమ్మిదిన మన నీడ మనకు ఎంత సమయం కనిపించదు? జవాబు వచ్చేసి రెండు లేదా మూడు నిమిషాలు. ఆ తర్వాత టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అత్యంత వేడి సంవత్సరం, చరిత్రలోనే తొలి ఐదు స్థానాల్లో ఒకటి. సూపర్ ఎల్నినో, తీవ్ర ఉష్ణోగ్రతలు, ముందస్తు ఋతుపవన జల్లుల జాడే లేదు, ఎన్నికలపై ఎండల ప్రభావం, క్లైమేట్ ట్రెండ్స్ నివేదిక వెల్లడి. ఈ టాపిక్ కనుక ఎనాలసిస్ చేసినట్లయితే, on the surface of the earth all living beings life is decided by climatic conditions. Environment అనేది క్లైమేట్ను డిసైడ్ చేస్తుంది. భూమి మీద ఉన్న పాపులేషన్ ఎన్విరాన్మెంట్ను డిసైడ్ చేస్తారు. ఇదంతా కూడా ఒక చైన్ సిస్టమ్. అంటే మానవులు పర్యావరణాన్ని కాపాడితే పర్యావరణం శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తే, శీతోష్ణ స్థితి మానవులకు కావలసిన పంటలను ఇవ్వడం, ఆహార పదార్థాలను అందించడం, బయోడైవర్సిటీని కాపాడడం జరిగి భూమి మీద సమస్త జీవజల మనుగడ ఆనందదాయకంగా కొనసాగుతుంది. ఈ ఎన్విరాన్మెంటల్ చైన్ దెబ్బతింటున్నది. ఫలితంగా global warming, floods, earthquakes, volcanic eruptions, many calamities అంటే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయి.
ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మానవ చరిత్రలో అత్యంత ఉష్ణ సంవత్సరాలలో ఒకటిగా మానవ చరిత్రలో నిలిచిపోతున్నది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అత్యంత హాట్ మంత్గా రికార్డు చేయబడింది. సో ఈ టాపిక్ మీద మరి ఎటువంటి క్వశ్చన్ వస్తుందో తెలుసుకుందాం. మానవ చరిత్రలోనే ఐదు వేడి సంవత్సరాలలో రెండు వేల ఇరవై నాలుగు ఒకటిగా నిలుస్తుందని నివేదిక ఇచ్చిన సంస్థ ఏంటి? జవాబు వచ్చేసి క్లైమేట్ ట్రెండ్స్. తర్వాత టాపిక్ వచ్చేసి భద్రతా మండలికి భారత్ ఐదు లక్షల డాలర్లు. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఉగ్రవాద నిరోధక ట్రస్ట్ ఫండ్కు భారత్ ఐదు లక్షల డాలర్లు విరాళంగా ఇచ్చింది. భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కార్యాలయంలో ప్రధాన కార్యదర్శి వ్లాదిమిర్ వొరోన్కోకు తానే స్వయంగా విరాళాలను అందించినట్లు ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ మంగళవారం వెల్లడించారు. ఉగ్రవాద ముప్పును సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సభ్యదేశాల సామర్థ్యాన్ని పెంపొందించడంలో యుఎన్ఓ సిటీ ఆదేశాలకు భారత్ కట్టుబడి ఉందని, తాజా విరాళం దానికి నిదర్శనంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్. భారత్ ప్రపంచ శాంతిని కాపాడటంలో లేదా ప్రోత్సహించడంలో, అదేవిధంగా టెర్రరిజాన్ని వ్యతిరేకించడంలో కూడా ప్రపంచంలో ముందు వరుసలో ఉంది అని చెప్పడానికి ఈ ఫైవ్ ల్యాక్స్ డాలర్స్ డొనేషన్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఈ టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం. ఏ అంతర్జాతీయ సంస్థకు భారత్ ఇటీవల ఐదు లక్షల డాలర్లను విరాళంగా ఇచ్చింది? జవాబు వచ్చేసి ఐరాస ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉగ్రవాద నిరోధక ట్రస్ట్కి. మన తర్వాత టాపిక్ వచ్చేసి ఆస్ట్రేలియాలో చదువుకు బ్యాంకులో పదహారు లక్షలు ఉండాల్సిందే. రేపటి నుంచి అమల్లోకి కొత్త నిబంధన. అంటే మే పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ యొక్క రూల్ అప్లై అవుతుంది. వలసలను కట్టడి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న ఆస్ట్రేలియా ఉన్నత చదువుల కోసం వచ్చే విదేశీ విద్యార్థులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వీసా కోసం దరఖాస్తు చేసుకునే విదేశీ విద్యార్థుల కనీస బ్యాంకు నిల్వ మొత్తాన్ని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల పది ఆస్ట్రేలియన్ డాలర్లకు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మొత్తం సుమారు పదహారు లక్షల ముప్పై ఐదు వేలకు సమానం. ఈ కొత్త నిబంధన ఈ నెల పది నుంచి అంటే రేపటి నుంచి అమల్లోకి రానుంది. ఈ టాపిక్ మీద చిన్న ఎనాలిసిస్. ఫారెన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది భారత విద్యార్థులు క్రేజ్గా కన్సిడర్ చేయడం వల్ల విదేశీ యూనివర్సిటీస్ ఎప్పటికప్పుడు ఫీజులను పెంచడం, వివిధ రకాల కారణాలతోటి కొన్ని ఫైనాన్షియల్ రూల్స్ను ఫామ్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఇది మిడిల్ క్లాస్ స్టూడెంట్స్కి ఒక గొడ్డలి పెట్టుగా అందని ద్రాక్షలాగా పరిణమిస్తున్నది. సో ఈ టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్న వస్తుందంటే, ఆస్ట్రేలియాలో చదువుకునే భారత విద్యార్థుల కనీస బ్యాంకు బ్యాలెన్స్ని ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎంతకు పెంచింది? జవాబు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల పది ఆస్ట్రేలియన్ డాలర్లుగా పెంచింది. మరి నేటి క్వశ్చన్, టైప్ టూ డయాబెటిక్ డిసీజ్ను ఎనభై శాతం మెడిసిన్ లేకుండా ఎలా కంట్రోల్ చేయవచ్చు? ఒక్కసారి మరి ఓవర్వ్యూ చూద్దాం.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సౌర విద్యుత్తులో ప్రపంచంలో మూడో స్థానంలో భారత్, జపాన్ను అధిగమించామంటున్న నివేదిక. దలైలామాకు పివి స్మారక పురస్కారం. ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై వేల మెట్లెక్కి హిమ్మత్ సింగ్ ప్రపంచ రికార్డు సృష్టించాడు. పారిశ్రామికవేత్త రామభద్రకు జపాన్ పురస్కారం. వ్యాధుల భారానికి అనారోగ్యకర ఆహారమే ప్రధాన కారణం, భారత వైద్య పరిశోధనా మండలి వెల్లడి. పదిహేడు ఆహార మార్గదర్శకాల విడుదల. ముడత మంచిదే, ఇస్త్రీ చేయని దుస్తులతో భూతాపంపై పోరు, ఐఐటి ప్రొఫెసర్ వినూత్న ప్రతిపాదన. నేడు మన నీడ మనకు కనిపించదు. రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వేడి సంవత్సరం, చరిత్రలోనే తొలి ఐదు స్థానాల్లో ఒకటి. సూపర్ ఎల్నినో తీవ్ర ఉష్ణోగ్రతలు, ముందస్తు రుతుపవన జల్లుల జాడే లేదు. ఎన్నికలపై ఎండల ప్రభావం, క్లైమేట్ ట్రెండ్స్ నివేదిక వెల్లడి. భద్రతా మండలికి భారత్ ఐదు లక్షల డాలర్లు. ఆస్ట్రేలియాలో చదువుకు బ్యాంకులో పదహారు లక్షల రూపాయలు ఉండాల్సిందే. మే పది నుంచి అమల్లోకి కొత్త నిబంధన. ఇవి ఈరోజు డిస్కస్ చేసినటువంటి అంశాలు. All the very best. Thank you one and all.